నెంబర్ 1 వశీకరణ మాంత్రికుడు జ్యోతిషాలయం. ఎక్కడి వారికైనా ఒక్క ఫోన్ ద్వారా వెంటనే పరిష్కారం చెప్పబడును. స్త్రీ పురుష వశీకరణం, ప్రేమ, పెళ్లి, సంతానం, వ్యాపారం, కుటుంబ సమస్యలు, భార్యాభర్తల గొడవలు, గృహం, స్థలం సమస్యలు, కళ్యాణ దోషము పరిష్కరించబడును. దుష్ట శక్తులు తీయబడును. నాగదోషం తీయబడును. నాగబంధన, గుప్త నిధులు, ధనం, లంకె బిందెల కొరకు గురువు గారిని సంప్రదించండి. మీరు కోరుకున్న వారిని మీ వద్దకు చేర్చాలా? అంజనం వేసి చూపబడును. గురూజీ ఫోన్ నెంబర్ 8185066725. ఛానల్లోకి స్వాగతం. మేషరాశి వారి జాతకులు ఏప్రిల్ మాసము 16వ తేదీ అనగా బుధవారం తిథి నాడు ఈ రాశి జాతకులు మధ్యాహ్నం 1:28 తర్వాత మైండ్ బ్లాంకింగ్ విషయాలు తెలుసుకుంటారు. ఇది జరగక తప్పదు. ఇది జ్యోతిష పండితుల హెచ్చరిక. ఇది జరగక తప్పదు. ఇది జ్యోతిష పండితుల మాట. అశ్రద్ధ వహించొద్దండి. ఈ వీడియో పూర్తిగా చూసేయండి. మేషరాశి జాతకులు ఎటువంటి విషయాలు తెలుసుకోబోతున్నారు, ఎటువంటి పరిస్థితుల్లోకి అడుగు పెట్టబోతున్నారో తెలియాలంటే వీడియోని పూర్తిగా చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్ గా ఉంటుంది. ఇక ఆలస్యం అనేది ఏమాత్రం లేకుండా మనం వీడియోలోకి వచ్చేద్దాం. ఈ రాశి జాతకులు నిరంతరం కష్టపడే తత్వం కలిగి ఉంటారు. కష్టాన్ని నమ్ముకుంటారు. వృధాగా అస్సలు ధనాన్ని ఖర్చు పెట్టరు. ఎవరైనా వీరికి డబ్బు ఆశ చూపించిన వీరిని అస్సలు లొంగించలేరు. ఎవరు దేనికి కూడాను ఆశపడరు. ఎవరైనా డబ్బు ఆశ చూపించిన వీరు వాటికి లొంగరు అని చెప్పాలి. మాటే వేదంగా భావిస్తారు. ఇచ్చిన మాటకు కట్టుబడే తత్వం కలిగి ఉంటారు. అందులకు గాను గజలక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కలగబోతుంది. ఈ రాశి జాతకులకు ఏ పని చేసినా మంచే జరగబోతుంది. అయితే ఈ రోజున విద్యార్థులకు అనుకూల సమయం అండి. ఏది ప్రారంభించినా అందులో ఉన్నతవంతమైన ఫలితం చూస్తారు. వర్తక వ్యాపారులకు, ఉద్యోగాలు చేసేవారికి సానుకూల సమయంగా చెప్పొచ్చు. ఆదాయ మార్గాలు పెరుగుతాయి. డబ్బు సంపాదనకు మార్గం సుగమమవుతుంది. ఇకపోతే ఈ రాశిలో జన్మించిన జాతకులకు ఇక్కడి నుంచి డబ్బుకు లోటు అనేదే ఉండదు. ఏప్రిల్ 16వ తేదీన ఈ రాశిలో జన్మించిన జాతకులకు ఆల్మోస్ట్ మీకు ప్రతి రంగంలో అంటే ఇంచుమించుగా 100కి 90% విజయం ఉంటుంది. మిగిలిన 10% ఏదైతే ఉందో అది మీలో కొంతమందికి మాత్రమే అన్లక్కీ అని చెప్పాలి. ఎందుకంటే అందరికీ ఈ విధమైన ఇటువంటి ఫలితాలు వస్తాయని కాదండి. మీలో 90% మందికి మాత్రం అదృష్టం వరించబోతుంది. కాకపోతే ఇక్కడ తెలుసుకోవాల్సిన విషయం ఏమిటంటే ప్రతి ఒక్కరూ కూడా మీలో ఎవరైతే ఆ విధంగా కష్టపడాలంటూ ఆలోచన చేస్తున్నారో వాటిని కార్యరూపంలో మీరు చేసి చూపిస్తారు. అవి ఫలితాలు కూడాను భగవంతుని అనుగ్రహంతో ఆ దైవం మెచ్చి మీకు రాబోయే రోజుల్లో మంచి ఫలితాలు ఇవ్వబోతున్నాయి. ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్న శుభగడియలు స్టార్ట్ అవుతాయి. దైవ బలం తోడుగా ఉంటే మీకు తిరుగు అనేది అస్సలు ఉండదు. కష్టపడండి, ఫలితం ఆశించండి. కష్టపడకుండా ఫలితం ఆశించే తంతు వీరు కాదు. ఏ ఒక్క విషయంలో అయినా కూడాను ఏది స్టార్ట్ చేసినా అందులో సక్సెస్ఫుల్ కాలేకపోతూ ఉంటారు. కాబట్టి ఈ రాశి జాతకులు లక్ని బేస్ చేసుకుని ముందుకు వెళ్లరండి. కానీ కష్టానికి తగ్గ ప్రతిఫలితాన్ని మాత్రం ఇప్పుడు ఆ భగవంతుని ఇచ్చతో అందుకోబోతున్నారు. గ్రహాల అనుకూలత, దైవం అనుకూలత ఈ సమయంలో ఉండడం వల్ల ప్రతి ఒక్క ఫలితము పొందుకోబోతున్నారు. గుర్తు పెట్టుకోండి, ఈ సమయంలో ఈ రాశి జాతకులు ప్రతి విషయంలో కూడా లాభాలు చూస్తారండి. కష్టపడుతూ ఉద్యోగం చేస్తూ వృత్తిపరంగా, వాణిజ్య వ్యాపార పరంగా ప్రతి విషయంలో కూడా మీరే ముందంజలో ఉంటారు. కష్టపడ్డ వ్యక్తికి మాత్రమే శ్రమకు తగ్గ ప్రతిఫలితం ఉంటుంది. ఇక నిరుద్యోగుల విషయానికి వస్తే గనక నూతన ఉద్యోగ అవకాశాలు రాక ఇబ్బంది పడుతూ ఉంటే గనక ఖచ్చితంగా మీరు పెట్టే ఎఫర్ట్ తో రాబోయే రోజుల్లో ఉద్యోగాన్ని పొందుకోబోతున్నారు. వాహనాలు, ఇల్లు కొనుగోలు చేసే అవకాశం ఉంది. మీ యొక్క ప్రేమ జీవితం అద్భుతంగా ఉంటుంది. ఈ రాశి వారి ఆరోగ్యం కూడా మెరుగుపడుతుంది. విదేశాల్లో ఉద్యోగాలు చేసేవారికి, వ్యాపారాలు చేసేవారికి ఎంతో ప్రయోజనకరంగా ఉంటుంది. ఈ రోజున ఓర్పుతో నేర్పుతో పనులు చేయండి, మంచి ఫలితాలు పొందుకుంటారు. కోపాన్ని, ఆవేశాన్ని పక్కన పెట్టండి. అలాగే సరదాగా ఏ నిర్ణయాలు తీసుకోవద్దు. సరదాగా తీసుకున్న నిర్ణయాలు మీకు చాలా వరకు కూడాను ఉత్తమ స్థితిగతులను తప్పించేస్తాయి. రావాల్సిన శుభవార్తలు అశుభంగా మారిపోతాయి. ఈ రోజున మీ మైండ్ బ్లాంక్ అయిపోయేటటువంటి ఇబ్బందులు కూడా పొందే అవకాశం కూడా కనిపిస్తుంది. కావున చేసే ఆలోచన విషయంలో, తీసుకునే నిర్ణయాల విషయంలో జాగ్రత్తగా ఉండండి. అన్ని విధాలా తప్పక లబ్ధి పొందుకుంటారు. ఈ సమయంలో ఏ పని చేసినా అపారమైన పుణ్య ఫలితాలు తప్పక సాధిస్తారు. వ్యక్తిగత జీవితంలో కూడా వీరికి అనుకోని పురోగతి కనిపిస్తుంది. వృత్తి జీవితం బాగుంటుంది. ఈ రాశి జాతకులు అనుకున్న పనులు పూర్తవుతాయి. కుటుంబంలో సఖ్యత కనిపిస్తుంది. ఉద్యోగం చేసే చోట ఉన్నత అధికారుల మన్ననలు పొందుకుంటారు. ఈ సమయంలో ప్రయోజనాలు పొందుకుంటారు. పెట్టే పెట్టుబడులు చాలా వరకు లాభాలే తెస్తాయి. కానీ నిర్ణయాల విషయంలో అనుభవజ్ఞుల సలహా తప్పక తీసుకోండి. మరిన్ని మెరుగైన ఫలితాలు పొందుకోవడం కోసం నిత్యం శివారాధన చేయండి. అలాగే హనుమంతుని ఆలయానికి వెళ్లి హనుమంతుని దర్శించుకుని హనుమంతుని కాలి సింధూరాన్ని తెచ్చుకుని రోజు నుదుటిన బొట్టుగా ధరించండి. అంతా మంచి జరుగుతుంది.